హాయ్, హలో, నమస్తే, welcome to Mohan TV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే కిరణ్ నెహ్రూ గారు.
నమస్తే అమ్మా.
సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
సార్, four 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 ఈ ఏంజల్ నెంబర్ కనిపించినప్పుడు వాళ్ళకి కనక వర్షం కురుస్తుందా?
Four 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 angel number. So angels చాలా రకాల నంబర్స్ ఉంటాయండి. ఎయిట్ వన్ సిక్స్ ఒక ఏంజల్ నంబర్, వన్ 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 ఒకటి, two two two, three three three, nine nine nine, five five five. So ఒకే నంబర్ మూడు సార్లు రిపీట్ అయితే దాన్ని ఏంజల్ నంబర్ అంటారు. దేవుళ్ళు డైరెక్ట్గా మనతో కాంటాక్ట్లోకి రాకుండా దేవదూతలు ఏంజల్స్ ద్వారా మనకు మెసేజ్ పంపిస్తారు. ఈ ఫోర్ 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 నంబర్ ఒక రోజుకి మూడు నాలుగు అంతకన్నా ఎక్కువ కనబడుతుంది. సో మన ముందు కారు పోతుంది, కారు మీద ఫోర్ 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 నంబర్ ఉంది, లేదా ఫోన్ నంబర్ లాస్ట్లో ఫోర్ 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 మోగుతుంది. సరే, బిల్లు కడుతున్నాం హోటల్లో, ఫోర్ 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 బిల్లు వచ్చింది. సో నోట్ల మీద చివరిలో ఫోర్ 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 వచ్చింది. It indicates abundance of money. చాలా పెద్ద ఎత్తున డబ్బులు రాబోతుంది, రాజయోగం, కనక వర్షం. సో ఫోర్ అనేది రాహు. చాలామంది ఫోర్ అంటే భయపడతారండి, ఎందుకంటే ఫోర్ అనేది రాహు. రాహు అనే వాళ్ళకి కోపం ఎక్కువ. సో రాహు అనేవాడు రాక్షసుడు. అమృతం దొరికినప్పుడు దేవతల రూపంలో వెళ్ళి అమృతం తాగేసినప్పుడు విష్ణుమూర్తి గమనించి గొంతు కోసేస్తాడు శంకు చక్రంతో. ఈ అమృతం దిగేస్తుంది, మెడ దిగేస్తుంది కాబట్టి చనిపోడు. సో దేవతలు అయిపోయినారని మాయమాటలు చెప్పి అట్టి పెట్టుకుంటారు రాహుని కేతుని. వీళ్ళిద్దరికి తలకాయలు ఉండవు. సో ఈ రాహు వాళ్ళకి యూజువల్గా ఎలా ఉంటుందంటే విపరీతమైన తెలివి, కష్టపడే తత్వం, బట్ అదృష్టం తక్కువ ఉంటుంది. సో ఫోర్ వాళ్ళు ఎక్కువ సినిమా ఫీల్డ్కి అట్రాక్ట్ అవుతారు, బాగా పేరు డబ్బు సంపాదిస్తారు. ఫోర్న దాసరి నారాయణరావు గారు వంద సినిమాల పైన డైరెక్షన్ చేశారు. పదమూడున వెంకటేష్ గారు, శ్రీదేవి గారు, ఇరవై రెండు చిరంజీవి గారు, thirty one super star Krishna గారు. సో మ్యాక్సిమమ్ ఈ ఈ four thirteen twenty two thirty one పుట్టిన వాళ్ళు సినీ రంగంలో లేదా యాంకరింగ్లో లేదా మోడల్స్గా ఇరవై నాలుగు ఫ్రేమ్లో ఏదో ఒక ఫ్రేమ్లో కెమెరా ముందు కానీ కెమెరా వెనక్కి కానీ ఉంటారు. సో మల్టీ టాలెంటెడ్గా ఉంటారు. ఫోర్లో పుట్టిన వాళ్ళ పేరు బాగుంటే వీళ్ళు ఏది పట్టినా బంగారమే. సో ట్రిపుల్ ఫోర్ కనబడుతుందంటే మనకు డబ్బులు చాలా చాలా పెద్ద ఎత్తున రాబోతున్నాయి, మనం వెళ్ళే మార్గం correct, and angels are with you. So four plus four plus four is equal to twelve, twelve is equal to three. Three అనేది జూపిటర్ సంఖ్య.
సో త్రీ అనేది it's a number planet for expansion, growth, knowledge, spiritual number. So three అనేది తెలంగాణ థర్టీ త్రీ మంచి డెవలప్మెంట్. సో అజీమ్ చంద్ ప్రేమ్జీలో కూడా ఈ త్రీ నంబర్ ఉంది. సో నారా చంద్రబాబు నాయుడు పేరు మొత్తం పేరులో కూడా ఈ త్రీ నంబర్ ఉంది. సో త్రీ అనేది నిత్య కళ్యాణం, పచ్చతోరణం. సో ఫోర్ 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 కనబడితే మన లైఫ్ చాలా బాగుంటుందని. సార్ నాకు ఫోర్ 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 కనబడడం లేదు, అలాంటప్పుడు మీ పేరు చెక్ చేసి అసలు మీకు ఏ ఏంజిల్ నంబర్ పెట్టాలి, వన్ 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 పెట్టాలా, టూ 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 పెట్టాలా, ఫోర్ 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 పెట్టాలా, లేదా ఫైవ్ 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 పెట్టాలా, చెక్ చేసుకొని మీకు మ్యాచింగ్ అయ్యే ఏంజల్ నంబరే పెడతాం. మ్యాచ్ కాంది పెడితే తలనొప్పికి తలనొప్పి మాత్రమే వేసుకోవాలి, క్రోసిన్ వేసుకోవాలి, ఇంకా మాత్రం వేసుకుంటే పని చేయదు. సో ఈ ఏ ఏంజల్ నంబర్ సెట్ అవుతుంది క్లియర్గా చూసి మీకు ఆ నంబర్ ఇచ్చి మీకు lucky number, lucky colour, lucky stones, how to sign as per graphology ఇవన్నీ చెప్తాం. కాబట్టి అన్నీ ఫాలో అయితే మీ లైఫ్ పండగలాగా ఉంటుంది. సో వీలైతే నా అపాయింట్మెంట్ తీసుకోండి, మీకు the best remedy suggest చేస్తాను.
సార్, మీ అపాయింట్మెంట్ కావాలంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
సో మీరు ఎవరు బెస్టో కనుక్కోండి, పది మందిని అడగండి, నా దగ్గరికి వెళ్ళొచ్చు అంటేనే రండి, ఒక్కరు వద్దన్నా రావద్దండి. సో నేనైతే మీ పేరులో ఏముందో క్లియర్గా వాయిస్ ఇస్తాను, జరగబోయే ఇబ్బందులు ఏమన్నా చెప్తాను. మీకు నమ్మకం ఉంటే అపాయింట్మెంట్ తీసుకోండి. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth, place of birth, time of birth నేను ఇచ్చే నంబర్స్ పెట్టండి. So WhatsApp number one nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second WhatsApp number double nine double six zero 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 three one seven, double nine double six zero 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 three one seven. Third WhatsApp number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine. So WhatsApp పెట్టాక ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు రిప్లై వస్తుంది. అండ్ వీలైతే ఫోటోలు కూడా తీసి పెడతాను, నంబర్ ఎలా వచ్చింది, టోటల్ ఎలా వచ్చింది, అండ్ ఆ నంబర్ రాంగ్ నంబర్ ఉంటే ఆ రాంగ్ నంబర్ ఫోటో కూడా పెడతాను. గాడ్ బ్లెస్ you all అండి.
విన్నారు కదా డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు చెప్పిన రెమెడీస్. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Mohan T V.